నమస్తే సార్.
నమస్తే.
నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఓ యాభై వేలు అప్పుంది, తీరుస్తావేంటి?
What?
వాటేంటి పూటేంటి? వైజాగ్ నుంచి వచ్చే ఫ్లైట్ ఎన్ని గంటలకి?
టెన్ మినిట్స్ లో వస్తుంది సార్.
టెన్ మినిట్స్ లో వస్తుంది, ఫిఫ్టీన్ మినిట్స్ లో వస్తుంది కాదు. వరంగల్ దాటిందా? సూర్యాపేట దాటిందా? మౌలాలి జంక్షన్ దగ్గర ఆగిందా? నాకు క్లారిటీ కావాలి. I want clarity.
Land అయింది sir.
Okay, thank you. Dress బాగుంది, ఎక్కడ కుట్టించారు?
టైలర్ షాప్ లో.
అందరూ అక్కడే కుట్టిస్తారు. నీ వయసు ఎంత?
అవన్నీ ఇక్కడ చెప్పకూడదు సార్.
ఓహో, ఇంటి అడ్రస్ అక్కడికి వచ్చి కనుక్కుంటాను. అంత నోరు తెరవక ఫ్లైట్లు దూరిపోతాయి.
ఎగ్ దోశ ఎంత?
ఎగ్ దోశ యాభై రూపాయలు, డబల్ ఎగ్ దోశ తొంభై రూపాయలు.
ఇగో యాభై తీసుకో, డబల్ ఎగ్ దోశ.
యాభై రూపాయలకు డబల్ ఎగ్ దోశ రాదు, తొంభై రూపాయలు కావాలి.
ఇక బట్టు నేను ఒక ఎగ్ తెచ్చుకున్నా.
ఒక్క నంబర్లో మిస్ అయిందిరా.
ఒక్క నెంబర్లో మిస్ అవడం కదా, లాటరీ టికెట్, హాల్ టికెట్ నెంబరు.
నాదో సలహా, మీ నాన్నని చదివించడం కంటే ఆ డబ్బులతో ఎల్ఐసి తీసుకో. ఈయన పోయాక ఇరవై లక్షలైనా వస్తాయి. ఓకే.
నానా, ఈ ప్రేమ గురించి తెలుసుకోవాలంటే ఎట్లా నానా?
నువ్వు పొద్దుగాల కళ్ళు తెరిచినప్పటి నుంచి రాత్రి కళ్ళు మూసేంత వరకు మీ అమ్మ మన కోసం చేస్తున్న ప్రతి పనిని శ్రద్ధగా చూడు. అంతే, నీకు ఇక ప్రేమ గురించి మొత్తం తెలిసిపోతుందిరా.
ఇవాళ నువ్వు ఎన్ని చెప్పినా మంచిదే, బట్టలు అయితే నువ్వే ఉతకాల్సిందే.
ఇదేంది?
వి.
ఇది?
ఐ.
ఇది?
ఎం.
మొత్తం కలిపితే
అంట్ల సబ్బు.
భాగ్య, గీ ముచ్చటిన్నవానే?
ఏంటిదా ముచ్చట?
మా మొగోళ్ళు రోజుకు రెండు వేల పదాలు మాట్లాడితే మీ ఆడోళ్ళు మాత్రం రోజుకు నాలుగు వేల పదాలు మాట్లాడతారటనే.
అవును, మీకు ఏ ముచ్చట చెప్పినా రెండు సార్లు చెప్పింది అసలు అర్థమే కాదు కదా.
ఏంటిదే?
అదే చెప్పేది మరి.
ఆ చెప్పే ఏంది?
బాబా, మా అమ్మల ఇంటికాడ ఉండబుద్ధి అయితలేదు, నేను వస్తా.
పది రోజులు ఉంటాను పోయినా ఒకటే రోజుకి వస్తా అంటున్నావు ఎందుకు?
ఈడ మా వాళ్ళతో కొట్లాడితే నీతో కొట్లాడినైతే కిక్ వస్తలేదు.
ఎవ్వలే ఫోన్లో అంతగానో మాట్లాడుతున్నావు?
నీ చిన్నప్పటి ప్రేమికురాలట.
ఏందాట?
ఇన్ని రోజులకు వాళ్ళ ఇంట్లో మీ పెళ్లి కొప్పుకున్నారట, ఏమంటావు అని అడుగుతాంది.
ఆయన పెళ్ళ పోరగాళ్ళు ఒప్పుకునేదాకా ఇంకా కొన్ని రోజులు ఆగమంటాండు అని చెప్పు.
ఎంత ప్రేమ చూపించినా, ఎంత కేరింగ్ చూపించినా కొందరి మనసులో మనం ఎప్పుడూ పరాయి వాళ్ళమే.
బాబాయ్, నేను కూడా కార్లో ముందు కూర్చుంటాను బాబాయ్.
ముందు కూర్చుంటావా? దేనికి?
నాకు పనుంది బాబాయ్, తొందరగా వెళ్ళాలి.
మేడం మేడం
మేడం ఏంటి?
వినాయక చవితి చందా కోసం వచ్చామండి.
చందా లేదు, ఏమీ లేదు, వెళ్ళండి.
మీరు ఎంత సౌందర్యలాగా ఉంటే మాత్రం అంత ర్యాష్గా చెప్పడం బాగాలేదు మేడం.
అచ్చ సౌందర్యలాగే ఉన్నారు మేడం మీరు.
సౌందర్యలాగే ఉన్నారు.
నిజంగానే సౌందర్యలో ఉన్నానా?
అచ్చడిట సౌందర్యలాగే ఉన్నారు మీరు.
అవును మేడం, నిజమే మేడం, అచ్చు సౌందర్యలాగే ఉన్నారు మేడం.
ఆ ఇప్పుడు మీరు ఏదో అడిగారు కదా
మేడం, వినాయక చవితి చందా మేడం.
ఎంత ఇమ్మంటారు?
మేడం వంద.
మేడం అన్సందర్భం పెడదాం అనుకుంటున్నాం, బుర్రకథ పెడదాం అనుకుంటున్నాం, డాన్స్ బేబీ డాన్స్ పెడదాం అనుకుంటున్నాం. ఐదు వేలు ఇస్తే సరిపోతుంది మేడం.
ఐదు వేలు ఏంటి, పదివేలు ఇస్తాను తీసుకోండి.
ఏంటోదిని హైదరాబాద్ లో ఎలా ఉంటున్నావు? అదే మన ఊర్లో అయితే ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేదాన్ని.
ఏముంది రవణ, మధ్యాహ్నం టైంలో పక్కింటికి వెళ్ళి మా ఆయన గురించి, నైట్ ఏమో పక్కింటి వాళ్ళ గురించి మా ఆయన చెప్తూ ఏదో అలా బ్రతికేస్తున్నాను.
మర్యాదగా చెప్తున్నా, మేము పది అంకెలు లెక్క పెట్టేలాగా మాట్లాడలేదనుకో బట్టలు సర్దుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతా. One two three four five six seven eight nine.
తొందరగా పది కూడా లెక్కెట్టి బట్టలు సర్దుకుని పుట్టింటి పో.
ఎందుకు మాట్లాడేశారు కదా?
డార్లింగ్ వెళ్ళొస్తాను, వచ్చేటప్పుడు మళ్ళీ పూలు తెస్తాను.
బాబాయ్, మీరు ఇప్పటికీ పిన్నిని డార్లింగ్ అని పిలుస్తున్నారంటే మీరు చాలా గ్రేట్ బాబాయ్.
గ్రేటా బొక్క, పెళ్ళైన మన్నాడే మీ పిన్ని పేరు మర్చిపోయాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా డార్లింగ్ అని పిలిచేస్తున్నాను.
చూడమ్మా, మీ అత్తగారు ఇంటికి చీఫ్ మినిస్టర్ అయితే మీ మామగారు డెప్యూటీ చీఫ్ మినిస్టర్, మీ హస్బెండ్ వచ్చి క్యాబినెట్ మినిస్టర్, ఇంకా మీ ఆడపడుచు వీళ్ళందరికీ అడ్వైజర్. మరి నువ్వు ఏ పోస్ట్లో ఉందాం అనుకుంటున్నావు? నేను అపోజిషన్లో ఉందాం అనుకుంటున్నాను ఆంటీ. వాళ్ళ గవర్నమెంట్ని రన్ అవ్వకుండా చూసుకుంటాను.
అమ్మో అత్తమ్మ, మొన్న పన్ను నొప్పి అని డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే పన్ను పీకేసింది. నిన్నటి నుంచేమో ఒకటే చెవు నొప్పి వస్తుంది, వెళ్ళాలా వద్దా?
అమ్మో ఏం వద్దమ్మా వద్దు, రెండు చెవులు ఉంటేనే నేను చెప్పింది అంతంత మాత్రం వింటావు. ఇంకా డాక్టర్ ఒక చెవు తీసేసిండు అనుకో, మొత్తానికే నా మాట వినవు, గోడకు చెప్పుకున్నట్టేను. ఇంకా
బాడీలో బ్లడ్ ఎక్కువగా ఉంది, ఏం తాగుతున్నావు అని అడిగారు డాక్టర్ గారు.
చెప్పకపోయావా రోజు మా ఆయన రక్తం తాగుతున్నానని?
ఏటండి ఈ ఫోటో ఎలా తీశారు? వెనకాతల కోతి పడింది.
దానికెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ముందునున్నది నువ్వేని రాసేసుకో.
సరేనండి.
ఏంటే రాస్తున్నావు?
వెనకాతలు ఉన్నది మీరే అని రాస్తున్నాను.
వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా? ఏమంటారు? నిమ్మకాయలు.